70 ఏళ్లుగా చేయని అభివృద్ధి 10 ఏళ్లలో చేసి చూపించామని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్నారు. karimnagarలోని చింతకుంట పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల గన్నేరువరంలో కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన పోస్టర్లపై ఆయన మండిపడ్డారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి వ్యక్తిగత దూషణలకు పాల్పడుతున్నారని చెప్పారు. మానకొండూరులో ఆయనను కమిషన్ల నారాయణగా పిలుస్తారని అన్నారు. 72 కోట్ల రూపాయలతో గన్నేరువరం మండలంలో రోడ్ల నిర్మాణానికి ఆనాడు నిధులను కేటాయించామన్నారు. 18 నెలలు గడుస్తున్నా కంకర పోసి వదిలేశారని చెప్పారు. ఇందుకు నిరసనగా 12వ తేదీన శాంతియుతంగా బైక్ ర్యాలీ చేపట్టబోతే తన వ్యక్తిగతకు భంగం కలిగించేలా పోస్టర్లు రూపొందించారని చెప్పారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రసమయితో పాటు ఎమ్మెల్యే గంగుల, మాజీ ఎమ్మెల్యేలు సుంకె రవిశంకర్, సతీష్ బాబు, ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
2023లో ఇక్కడ ఉన్నటువంటి గన్నేరువరం నుంచి, పొత్తూరు నుంచి గన్నేరువరంకు డబుల్ రోడ్డు 72 కోట్ల రూపాయలను జీవో తీసుకొచ్చి పెట్టడం జరిగినది. కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఆ రోజు రాజకీయంగా దాన్ని ఉపయోగించుకున్నాడు. ఇలా 18 నెలలు అవుతా ఉన్నది. మొత్తం కంకర పోసి వదిలేస్తే జంగంపల్లెళ్ళు, గన్నేరువరపల్లు, బేగంపేట, అక్కడి నుంచి సిద్దిపేట, బెజ్జంకి నుంచి, బేగంపేట నుంచి, కొండాపూర్ నుంచి వస్తున్నారు. ఈయన ఒక మనిషి నడతలేడు. కనీసం ఒక రోడ్ వేసే పరిస్థితి నువ్వు తీసుకురావా అని చెప్పేసి మేము అడిగి, ఈ పోస్టర్ చూడండి, దీనిలో ఎక్కడన్నా అసభ్యంగా ఉన్నదా మీరే చూడండి. ఇక్కడ ఇగో జీవో నంబర్ ఉంది, దీనికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంది, దీనిలో ఏముంది, బైక్ ర్యాలీ అని చెప్పేసి మేము పెట్టుకున్నాం. దయచేసి 12వ తారీఖు రోజున దీనిలో ఎక్కడన్నా ఒక అసభ్యకరమైనటువంటి పోస్ట్ కానీ ఏదన్నా ఉన్నదా మీరు చూడండి. మేము ఈ పోస్టర్ మేము పెట్టుకున్న తర్వాత గౌరవనీయులైనటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇలా కవ్వంపల్లి నారాయణ గారు వారు పెట్టిన పోస్టు చూడండి. వారు పెట్టిన పోస్టు రాసెల రసమయి నువ్వేడున్నావని, ఇగో 10 సంవత్సరాలు ఏడున్నావని చెప్పాడు. మేము ఒకటే చెప్తున్నాం, 10 సంవత్సరాల కాలంలో గన్నేరువరానికి మండలం తీసుకొచ్చినాం. 70 సంవత్సరాన్ని కాంగ్రెస్ చేయనటువంటి ప్రగతిని మేము సాధించినాం. మేము ఇందిరమ్మ ఇల్లు అడిగితే అసభ్యకర్మ, పొద్దున లేస్తే అసలు ఎవరన్నా సమీక్షించుకుంటారు? ఏ ఎమ్మెల్యేనైనా వర్షాకాలం వస్తుందంటే అధికారులను పిలిపించుకుంటాడు, ఏ రోడ్డు కాడ పైసలు అవసరం ఉన్నాయి, ఏ అవసరం ఏమున్నదని మాట్లాడుకుంటారు. కానీ మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కామలీలల సమీక్ష తప్ప ఏమన్నా ప్రగతి సమీక్ష జరిగిందా అని నేను ఇలా సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. రోడ్ వేయమని మేము పోస్టర్ పెడితే అసభ్యకరమైనటువంటి పోస్టును పెట్టి ఇవాళ మేము శాంతియుతంగా నిరసన చెప్తానంటే మేము పర్మిషన్లు ఇప్పియ్యం, ఎవడు పెడతాడో చూస్తాం, వానిలోకి పోతాం. నేను ఒకటే చెప్తా ఉన్నా, పోస్టర్ల వారు ఆ వారు ఈ వారు అని మాకు ఒకటే ఒకటే చెప్తా ఉన్నాం. మేము మళ్ళీ ఆయనకు చెప్తా ఉన్నాం, నీ బుద్ధి మార్చుకో. అసభ్యకరమైనటువంటి